నేను ఆయన ఊరి పేరు కూడా మా ఊరే, ఆలంకొండ రామాంజనేయ. ఆ రకంగా కూడా మేము చాలా సన్నిహితమే. మా క్లాస్లో కాంపిటేటివ్గా అంటే ఎట్లా, ఇప్పుడు ఆ పత్తికొండ బీసీ హాస్టల్లో చదువుకున్నాం, 96లో 10th pass అయినాం. ఎట్లా కాంపిటీషన్ అంటే ఒకరము రగ్గు కప్పుకొని చదువు, పల్లెటూరు నుంచి పోయి కష్టపడి ఇప్పుడు ఎన్ని ఫెసిలిటీస్ ఉన్నా మా పిల్లలకి చాలా మంచి కార్పొరేట్ స్కూళ్ళలో అక్కడ ఇక్కడ చెప్పించున్నా కూడా వాళ్ళకి కష్టం మాత్రం తెలియకుండా పెంచుతున్నాం. కానీ మాలాగా కొంచెం కష్టం అనుకుంటున్నాను. ప్రతి ఒక్క తల్లిదండ్రులు పిల్లలని కొంచెం కష్టం తెలిసేలా పెంచండి. ఇట్లా గ్రామాలకి మన ఇంటి వరకే కాకుండా మన అభివృద్ధి ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి చేరే విధంగా ఒక్కొక్క ఊర్లో ముందుకు వస్తే మన గ్రామాలు ఎప్పుడో అభివృద్ధి చెందుతాయి. మన అభివృద్ధి చెందడం అంటే ఇందాక మన మిత్రుడు చెప్పినాడు, ఎక్కడో అద్దాల మేడలు ఏదో సిటీస్ ఒకటే కాదు. ఎప్పుడైతే మనం విలేజెస్ ఎప్పుడైతే అభివృద్ధి చెంది ప్రతి ఒక్కరూ అన్ని సౌకర్యాలు కలిగి బతుకుతారో అప్పుడే అభివృద్ధి అని నేను ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను. మా మిత్రునికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైనా కూడా మీ ఊరి కార్యక్రమాలు ఉంటే మమ్మల్ని కూడా కలుపుకొని మా గ్రామాన్ని కూడా ఈ విధంగా తీర్చిదిద్దేదానికి సహకరిస్తారని చెప్పేసి, ఎల్లవేళలా మీ ముందు ఉంటానని చెప్పేసి తెలియజేస్తున్నాను. కాబట్టి వైద్యపరంగా ఎవరికి ఏ సమస్య వచ్చినా నా దాదాపు ఒక 8 సంవత్సరాలు గవర్నమెంట్లో పనిచేశాను. అప్పుడు ఫ్రీగానే చేశాను ఎవరు వచ్చినా కూడా. కాకపోతే ఇప్పుడు కొన్ని అవినాభావ కార్యాల వల్ల, అన్అవాయిడబుల్ ఫోర్సెస్ వల్ల నేను కొంచెం గవర్నమెంట్కి దూరంగా ఉండాల్సి వచ్చింది. కానీ ప్రైవేట్లోనే ఉంటున్నాను. 24 గంటలు ప్రైవేట్లోనే అవైలబుల్ ఉంటున్నాను. మీరు ఎవరైనా కానీ మీరు దగ్గరికి రాలేకపోతే కూడా కొంతమంది మిత్రులు కానీ ఎవరైనా ఇప్పుడు కూడా మెసేజ్ పెడుతుంటారు, సో అండ్ సో వచ్చినారు వాళ్ళకని, వాళ్ళకి వైద్యం చేయించి పంపించడం జరుగుతుంది. మీరు వాళ్ళు డబ్బున్న వాళ్ళు ఇక్కడ కాకుంటే నేను చూశాను, పల్లెటూరు నుంచి కూడా కొంతమంది హైదరాబాద్ పోయి కూడా చెకప్ చేసుకుంటున్నారు. మనకి డబ్బు ఉన్న వాళ్ళ గురించి సమస్య కాదు, డబ్బు లేని నిరుపేద వాళ్ళకి వైద్యం అందించడమే నా వృత్తిగా భావించి అన్యదా ఇక్కడే ఉండేసి 24 గంటలు మీకు అవైలబుల్ ఉండి నా చివరి శ్వాస వరకు నేను డోన్లోనే ఉంటాను. నేను ఎక్కడికి పోయే ప్రసక్తే లేదు. ఎన్ని ఫోర్సెస్ నన్ను ఏం చేసినా నేను డోన్ ఇడిచే ప్రసక్తే లేదని మీకు ఒక్కసారి మరొకసారి తెలియజేస్తూ మీకు 24 గంటలు అవైలబుల్ ఉండి వైద్యం అందిస్తారని ఈ సభాపూర్వకంగా.
చేతులెత్తి దీనంగా నిలుసున్నది ఎవరాని, చేతులెత్తి దీనంగా నిలుసున్నది ఎవరాని, చిన్ననాడు మనల ఒడిలా ఆడించిన గ్రామమే. పల్లె తల్లి కళ్ళ నీళ్లు తుడిసే బాధ్యత నాది, పల్లె తల్లి కళ్ళ నీళ్లు తుడిసే బాధ్యత నాది. అనుకుంటే మనసుంటే ఊరు వాడ మనది, అనుకుంటే మనసుంటే ఊరు వాడ మనది. తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి.
10 మైళ్ళు బడికి నడిచి వెళ్ళిన జ్ఞాపకముందా? 10 మైళ్ళు బడికి నడిచి వెళ్ళిన జ్ఞాపకముందా? వైద్యుడెవరు లేని పల్లెటూరి బాధ గుర్తుందా? పాఠశాల వైద్యశాల కట్టమంది పల్లె, పాఠశాల వైద్యశాల కట్టమంది పల్లె, ఊతమివ్వు నువ్వు చేతికందిన కొడుకల్లే, ఊతమివ్వు నువ్వు చేతికందిన కొడుకల్లే. ఈరోజు మన ఈ కరోనా అంటే తల్లికి వస్తే పిల్లకి వస్తే బాగా చూడకుండా మనము ఏ కరోనా అంట అని చెప్పేసి ఎక్కడో ఇంట్లో దాక్కునే వాళ్ళు. మనం చూసినాం ఆ రోజులు, 2 సంవత్సరాలు అనుభవించినాం. అట్లాంటి కరోనాలో పేషెంట్ను ముద్దాడి, పేషెంట్ను హత్తుకొని, పేషెంట్ను తీసుకొని పోయి ప్రాణాలు కాపాడిన డాక్టర్ ఎవరంటే మన సుంకన్న సార్ గారు. అట్లాంటి డాక్టర్ ఈరోజు ఈ వేదిక మీద మరి ఆయన మాట్లాడుతున్నాడంటే నిజంగా ఇది చాలా దురదృష్టకరమైన విషయం. అది ఎవరు చేసినా క్షమించరాని నేరం. డాక్టర్ల మీద అట్లాంటి తప్పులు ఎవరు చేయకూడదు. వాళ్ళు సామాజిక సేవ చేస్తున్నారు, పేదవాళ్లకు వైద్యాన్ని అందిస్తున్నారు. కాబట్టి మంచి రోజులు వస్తాయి. సారు మన మధ్య మన కోసం ఉంటాడు అక్కడే. మరి దాంతో పాటుగానే ఈ వేదిక మీద ఈ దోహదపడే విజ్ఞానాన్ని అందించే ఈ దేవాలయాన్ని కట్టే వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే దేవర పేరు మీద కోట్లు తగలబెడతాం. ఒకరొకరు ఒక ఇంట్లో 5 పొటేళ్ళు చేస్తున్నారంటే మేము 6 పొటేళ్ళు చేయాలా? ఆడంబరాలు అట్టహాసాలతో డబ్బు చూస్తున్నాం కానీ గ్రామానికి ప్రజలకు విజ్ఞానం అందించే ఇట్లాంటి కార్యాన్ని చేయాలనుకోవడం నిజంగా మిమ్మల్ని చూసి నేర్చుకోవాలి అందరూ. ఈ గ్రామాలే కాదు, ఇక్కడ ఈ చుట్టుపక్కల గ్రామాలే కాదు, ఈ మండలం, ఈ తాలూకా యావత్ అందరికీ కూడా మీరు ఆదర్శం ఈ గ్రామం అని చెప్పేసి, అందుకోసమే మీకు అందరికీ మరొక తూరి చేతులెత్తి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, సభాధ్యక్షులు మా మిత్రులు నాగన్న గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న మరి మీ గ్రామస్తుడు ఈ దీనికి అంతా కూడా శ్రీకారం చుట్టి ఆయనే మరి కారణభూతుడుగా ఉండి ఇంత మంచి అందమైన బిల్డింగును నిర్మాణం చేసేదానికి దోహదపడి మరి సామాజిక స్పృహతో చేసిన మీ గ్రామ ఇంజనీర్ రామాంజనేయులు గారికి, అదేవిధంగా ఈ దాతలు అభయ్ గారికి, విజయ కల్పన కుమార్ గారికి, మరి వేదిక మీద ఉన్న ఎంఈఓ సార్ గారికి.
ఎందుకు రెడ్ బెల్ట్ ఇక్కడ ఈ ప్రాంతానికి రెడ్ బెల్ట్ అని ఎందుకు అంటారు? సబ్జెక్ట్ మీకు అందరికీ తెలుసు. కాబట్టి ఇటువంటి ప్రాంతాలలో, అంటే ఏమి సౌకర్యాలు లేని ప్రాంతాలలో, ఇబ్బంది పడేటువంటి ప్రాంతాలలో మరి ఈరోజు ఇలాగన రావడానికి కారణము ఎవరో ఒకరు మొదలు పెట్టింటారు.
ఎప్పుడైనా కానీ సమాజంలో మార్పు అనేటువంటిది విద్య ద్వారానే వస్తుంది. విద్య ప్రశ్నించే తత్వాన్ని నేర్పిస్తుంది, విద్య న్యాయాన్ని నేర్పిస్తుంది, విద్య ధర్మాన్ని నేర్పిస్తుంది. ఆ విద్య పాఠశాలలో ఉంటుంది, ఆ విద్య లైబ్రరీలో దొరుకుతుంది. కాబట్టి లైబ్రరీలో కూర్చొని ఆ బుక్స్ చదవడం వలన, జాతీయ నాయకుల యొక్క వారి యొక్క జీవిత విశేషాలు చదవడం వలన, అదేవిధంగా దేశం కోసము వాళ్ళ ప్రాణాలు అర్పించినటువంటి ఇలాంటివి చదవడం వలన మనలో జ్ఞానం వస్తుంది. సో ఇది ఒక రౌడీ ఒక మంచి తగ్గించుకునేటువంటి స్థితి, అంటే అలాంటి స్వభావం నుంచి సాధు స్వభావంలోకి రావడం. కాబట్టి మనిషి మీద బుక్స్ యొక్క ప్రభావం అలాగే ఉంటుంది. ఇప్పుడు మనకి ఈ ప్రాంతాలంతా కొంత కొట్లాటలు ఇలాంటివి, ఇప్పుడు కాలక్రమేణా కొంత మరి చదువుకోనాలి అనేటువంటి స్థితికి రావడం. కాబట్టి ఇప్పుడున్నటువంటి జనరేషన్స్ ఆ లైబ్రరీలో కూర్చొని, ఇప్పుడు మీకు అందరికీ ఉండేటువంటి పెద్ద సమస్య అంటే, మనకందరికీ ఉండేటువంటి పెద్ద సమస్య అంటే పిల్లలు ఇప్పుడు చదవడం లేదు. వాళ్ళు ఎంతసేపు ఉన్నా చదువుతునేటువంటి వ్యక్తి పక్కన కూర్చునేవాడిని చిన్నప్పుడు కూర్చొని ఆయన అయిపోయినప్పుడే ఆ బుక్ తీసుకొని, అంటే అంత కాంపిటీషన్ ఉండేది. దీన్ని చదవడం వల్ల నాకు ఏమి ఉపయోగం వచ్చిందంటే చెప్తాను, రియల్ లైఫ్లో ఎక్స్పీరియన్స్. రాత్రి 7 గంటలకు library క్లోజ్ చేసినారు, ఇంటికి వస్తున్నాను. అప్పుడు 5వ తరగతి చిన్న పిల్లల్ని వస్తుంటే ఆ కోర్టు దగ్గర ఆ సాయి హోటల్ ఉంది. ఆ హోటల్లో ఒక పెద్ద కుక్క, ఇంత పెద్ద కుక్క, అది నా మీదకి వచ్చింది. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఏం చేయాలి? ఉరకాల కదా, ఉరకడమో అరచడమో ఏదో ఒకటి చేయాలా. లైబ్రరీకి రావడం వల్ల నేను ఆ కుక్క నుంచి అపాయాన్ని తప్పించుకున్నా. ఆ లైబ్రరీలో నాకు ఉపాయం నేర్పించింది. ఆ కథలలో చిన్న చిన్న ఉపాయాలు, ఆపద నుంచి ఎలాగ తప్పించుకున్నాలనేటువంటి ఆ కథలు చదవడం వల్ల నేను ఏం చేసిన అంటే, ఆ ఉరకాల అనేటువంటి తలంపు ఆగిపోయి నా జోబులో ఉన్నటువంటి రెండు బిస్కెట్ల కుక్కకేసిన, అయిపోయింది. ఈ తలంపు నాకు ఎక్కడొచ్చింది? సమస్యలు వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు మనము ఉపాయంగా ఆలోచన చేయాలనే కథ చదవడం వల్ల. ఆ కథ ఎక్కడ చదివినాను? మీరు అట్లా కథలు చదవండి.
Envisioned and what you have thought.
For the community to give back to the village and for its children and to make this a better place in the future and to make sure that anyone who wants to educate himself or herself, which includes obviously all the daughters of the village, to come forward and educate themselves also and the children, all of them. So they get some place that they can come and study. It should not feel that they don't have a place now. So it's a big step forward in the life of a village, in the life of a community. And I congratulate all of you, the entire village, to also encourage the young generation to take advantage of such things and get them to come forward and take that step, whether they educate themselves for going forward and doing something outside, whether they want to do it for giving back to the village, that should not be something which you should stop them for. You should take the step forward to be able to get them to come and use the village facilities. So thank you so much.
ఈ ల్యాండ్ డొనేట్ చేసినందుకు చాలా, అది మటుకు చాలా పెద్ద దానము. సో అది రియల్లీ మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇదే కాకుండా మేము ఫర్దర్ బుక్స్ కానివ్వండి, ఇలాంటివి కూడా ఇప్పుడు మేము అదే మాట్లాడుతూ ఉన్నాము. ఫర్దర్ ఈవెన్ లైబ్రరీలో బుక్స్ నింపే బాధ్యత కూడా మేమే తీసుకొని మీకు కావాల్సిన బుక్స్ కూడా పంపిద్దామని అనుకుంటూ ఉన్నాము. నాకు తెలిసి మేడం కూడా కొన్ని బుక్స్ తీసుకొచ్చారు. సో డెఫినెట్లీ thank you అండి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. అండ్ ఫ్యూచర్లో కూడా ఫర్దర్ కూడా మా వంతు అయిన అవకాశాన్ని మేము డెఫినెట్లీ ఇంకా హెల్ప్ చేస్తూ ఉంటాము. Thank you.
హైదరాబాద్లో చాలామంది ఫేస్ చేసే డిఫికల్టీస్ చూసిన తర్వాత అసలు ఓపెన్ మైండ్ ప్రోగ్రామ్ అనే ఆలోచన ఎందుకు వచ్చిందని అంటే, సో ఒకే ఒక బేసిక్ రీజన్ ఏంటంటే, ఆల్రెడీ వాళ్ళు ఒక స్టేటస్లో ఉన్నారనుకోండి, వాళ్ళతో కలిసి మాట్లాడాలంటే ఆ కంఫర్ట్నెస్ ఉండట్లేదు అనమాట. సో మేము ఆల్మోస్ట్ 99 2000 నుంచి ఒక సిటీ నంద్యాల, హైదరాబాద్, కర్నూలు అట్లా వెళ్ళి సెటిల్ అయిన తర్వాత ఒక విలేజ్కి వచ్చిన తర్వాత ఏంటంటే అందరూ జెమ్స్ లాగా కనపడతారు విలేజ్లో, మంచి ఎడ్యుకేటెడ్. కాకపోతే ఏంటంటే ఒక పర్ఫెక్ట్గా నాలెడ్జ్ ఉన్న పర్సన్ ఇంకో పర్సన్తో కలవాలంటే ఏంటంటే స్టేటస్ ప్లస్ ఆ కంఫర్ట్నెస్, మనం వాళ్ళ దగ్గరికి వెళ్తే కలిస్తే మాట్లాడతారో లేదో, పలకరిస్తారో లేదో అనేది కొంచెం డిస్కంఫర్ట్ చాలాసార్లు అబ్జర్వ్ చేశారు. ఎస్పెషల్లీ మా ఊర్లో మొహరం పండుగ అనేది చాలా famous sir. So irrespective of caste యాక్చువల్గా మొహరం పండుగ చాలా స్పెషల్గా జరుపుకుంటారు. అట్లాంటప్పుడు నేను యాక్చువల్గా ఈ విలేజ్ చేద్దామంటే సపోర్ట్ చేద్దామంటారు. జూనియర్స్ అయితే మ్యాక్సిమం బాగా సపోర్ట్గా వచ్చారు. ఆ రోజు అందరినీ ఈచ్ అండ్ ఎవ్రీ విలేజ్లో ప్రతి కమ్యూనిటీలో అందరినీ ఈక్వాలిటీగా ఒక ఆర్గనైజర్స్గా డెవలప్ చేసేసి ఒక ఈవెంట్ చేసినప్పుడు మన ఎంఈఓ సార్ గారు, ప్రభాకర్ సార్ గారు అని ఇన్వైట్ చేస్తే ఆయన చాలా మంచి మనసుతో వచ్చి ఆ రోజు మన ప్రోగ్రామ్కి వచ్చేదాకా మన ఎంఈఓ సార్ గారికి తెలియలేదు యాక్చువల్గా ఈ విలేజ్లో ఇంతమంది ఎడ్యుకేషన్ ఉన్నారా, ఇంతమంది ఎంప్లాయీస్ ఉన్నారా, అసలు వీళ్ళందరితో గ్రామంలో చూసిన తర్వాత ఇంత యూనిట్ ఉందా లేదా అనేది అసలు ఆ రోజు చాలా ఆశ్చర్యపోయారు సార్. కానీ వచ్చిన తర్వాత చాలా సంతోషించారు. ఎందుకంటే ఇంత ఒక చిన్న ఇంట్లో ఒక చిన్న మ్యారేజ్ ఫంక్షన్, చిన్న ఫంక్షన్ చేయాలంటేనే అన్ని కార్యక్రమాలు సమకూర్చుకొని ఒక ప్రోగ్రామ్ చేయాలంటే చాలా కష్టం. But making some program on behalf of village is very difficult to manage all the equalities. So ఆ రోజు అన్ని చేసిన తర్వాత ఇమ్మీడియట్గా మన స్థలదాతలైనటువంటి వాళ్ళు ముందుకు వచ్చి స్థలాన్ని ఇవ్వడము, తర్వాత మన సీనియర్స్ రామన్యలన్న వీళ్ళంతా గ్రంథాలయం రిజిస్ట్రేషన్ పర్మిషన్స్ తీసుకురావడం, తర్వాత నేను కూడా గత 5-6 ఇయర్స్ నుంచి చాలామంది పొలిటికల్ లెవెల్తో, ఎమ్మెల్యేస్తో, ఎంపీస్తో ట్రై చేసినా కూడా అనుకోకుండా మన గ్రామం library కన్స్ట్రక్షన్కి ఫండ్స్ సపోర్ట్ అవ్వలేదు. బట్ ఎందుకో ఇప్పుడు మొన్న సంక్రాంతి పండగ వచ్చిన తర్వాత ఇట్లనే మళ్ళీ రామాయణ అందరూ 10 మంది మీట్ అయిన తర్వాత ఇమ్మీడియట్గా వెళ్ళిన తర్వాత see, I just shared with Vijay గారు. సో ఇలా విలేజ్లో ఇట్లా అంటే విజయ్ గారికి ఒక మంచి ఆలోచన వచ్చి మా కంపెనీ తరపు నుంచి డెఫినెట్గా సపోర్ట్ చేస్తామని చెప్పి, సో హిమాజ మేడం గారిని ఇంట్రొడ్యూస్ చేసి, హిమాజ మేడం గారు, విజయ్ గారు సారు, గార్గ్ సార్ వీళ్ళందరూ కూడా ఏంటంటే చాలా పాజిటివ్ ఆలోచనతో ముందుకు రావడం, వీళ్ళందరూ చేసిన తర్వాత ఫౌండేషన్ స్టోన్ వేసిన తర్వాత నుంచి మేజర్గా ఈ వర్క్లో కన్స్ట్రక్షన్లో దగ్గరుండి బాధ్యతలు తీసుకుని అనుక్షణం సపోర్ట్ చేసిన మన గ్రామ సర్పంచ్ నాగన్నకి, పెద్ద పక్కన మామకి స్పెషల్గా కృతజ్ఞతలు. ఎస్పెషల్గా నేను యాక్చువల్గా చాలా బిజీ షెడ్యూల్లో నంబర్ ఆఫ్ కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్లో బిజీగా ఉన్నా కూడా నా మేనల్లుడు అయినటువంటి మన సురేంద్ర దగ్గరుండి నాగన్నతో పెద్ద పక్కన మామతో కలిసి తర్వాత అన్ని కన్స్ట్రక్షన్ పనులన్నీ పర్యవేక్షణ చేసి ప్రతి క్షణం దానికి ఏం కావాలో ఎట్లా కావాలంటే టైం టు టైం అని అరేంజ్ చేసేసి చేసినందుకు మంచి ఆలోచనతో అందరూ కూడా సహకరించేసి మంచిగా యూటిలైజ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఏంటంటే సార్ పెద్దవాళ్ళు ఇప్పుడు విజయ్ సార్ లాంటి వాళ్ళు చాలామంది పెద్దలు కూడా ఏంటంటే ఒక మంచి మనసుతో ఏదన్నా ఫ్యూచర్లో కూడా ఏదైనా అవసరమైతే డెఫినెట్గా ఒక మంచి కార్యక్రమానికి అందరం చేస్తామనేటువంటి గ్రామం తరపున ముందుకు వస్తే తప్పకుండా అందరూ సహకరిస్తారు.